ఈటెల vs బండి సంజయ్ గొడవ నడుస్తుంది, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
etela rajender.
ఎందుకని?
ఇక మా ఒపీనియన్ అది.
నిరుద్యోగుల పరిస్థితి ఎట్లుంది రాష్ట్రంలో?
చాలా ఘోరంగా ఉంది.
ఆ, ఎంత చదువుకున్నారా మీరు?
నా డిగ్రీ అయిపోయింది అన్న, degree P G first P G complete, M A political science.
ఏ- ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతం?
ప్రజెంట్గా స్కూల్లో చేస్తున్నాను.
ఉమ్, ప్రైవేట్ టీచర్గా.
ఆ.
ఓకే, ఎందుకు గవర్నమెంట్ చాలా నోటిఫికేషన్లు పడ్డాయి, ఏం పెట్టుకోలేదా?
లేదన్న, రాలేదు.
ఆ, ఏం చెప్తారు నిరుద్యోగుల తరఫున ప్రభుత్వానికి చెప్పాలంటే ఏం చెప్తారు?
జాబ్ క్యాలెండర్ ఎంబడే రిలీజ్ చేయాలి, ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలి.
మనకు విద్యాశాఖ మంత్రి లేరు కదా.
అవునన్న.
ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మంచి మంచి స్కీములు తెస్తున్నది కదా, వాటిని ఎట్లా చూస్తారు?
ఏం స్కీమ్ అంటారు?
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, రుణమాఫీ ఇవన్నీ మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీలో లేని కూడా మేము కొత్తగా తీసుకొచ్చి మంచిగా చేస్తున్నాం అంటున్నారు.
మహిళ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు, ఇవ్వలేదు.
ఐదు వందలు ఇస్తామన్నారు ప్రతి ఆడబిడ్డకు. అవును.
ఉం? దళిత బంధు కింద పదమూడు లక్షల పన్నెండు లక్షలు ఇస్తున్నాడు, అవి కూడా ఇవ్వలేదు.
అవును.
ఉం? ఇంకా చాలా ఉన్నాయి కదా, అవి కూడా ముందుకు తీసుకురావాలి కదా.